హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to GTS news. నేను మీ స్వాతి. ఓకే, అంటే జనరల్ గా మీరు దేనిపైనైనా ఫైట్ చేస్తూ ఉంటారు, అటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ ఇంకేదైనా కానీ ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటారు, అందరినీ ప్రశ్నిస్తూ ఉంటారు. అన్న దగ్గర ఉండడానికి గల ప్రధాన కారణం ఏంటి?
అదే నవీన్ యాదవ్ కానీ
20,000 దొంగ ఓట్లను నవీన్ యాదవ్ సృష్టించాడు అనే వార్త మాత్రం వైరల్ అవుతుంది. నా కేటీఆర్ కూడా వాటన్నిటితో కలిసి ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరిగింది, ఎన్నికల కమిషన్ కూడా కలిశారు. దీనిపైన మీరు ఏమంటారు మరి?
అదే నవీన్ యాదవ్ వాళ్ళ బ్రదరు వెంకట్ యాదవ్ అని ఉంటాడు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎవరైనా పార్టీ అధ్యక్షులకు రాస్తారా అండి? తర్వాత ఇద్దరికి నచ్చితే కలిసి ఉంటారు, ఇద్దరిలలో ఒకరికి నచ్చకపోయినా ఇద్దరికి నచ్చకపోయినా విడిపోతారు.
అంతే. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to GTS news. నేను మీ స్వాతి. ఈ రోజు మనం ఎక్కడున్నామో తెలుసా? జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి దగ్గర ఉన్నాము. సో వారి దగ్గర మనకు మహిపాలన కనిపించిండు ఓయూ విభాగం నుంచి. సో వారిని అడిగి తెలుసుకుందాం. అన్న ఇక్కడ ఉన్నారు ఏంటన్నా మీరు? నమస్తే అన్న, బాగున్నారా?
నవీన్ యాదవ్ అన్నకు సపోర్ట్ చేద్దామని జూబ్లీహిల్స్ అంతా కళ్ళు తిరుగుతున్నాం.
ఓకే, అంటే జనరల్ గా మీరు దేనిపైనైనా ఫైట్ చేస్తూ ఉంటారు, అటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ ఇంకేదైనా కానీ ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటారు, అందరినీ ప్రశ్నిస్తూ ఉంటారు, ప్రశ్నించే గలం అంటారు కదా మిమ్మల్ని. సో ఈ రోజు అన్న దగ్గర ఉండడానికి గల ప్రధాన కారణం ఏంటి?
అదే నవీన్ యాదవ్ కానీ వాళ్ళ నాన్న చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కానీ వాళ్ళ కుటుంబం వెంకట్ యాదవ్ అన్న కానీ వీళ్ళు బోలా శంకర్లు.
ఓకే,
లక్షల మందికి సాయం చేసినా కానీ ఎప్పుడు ఎవరికి ఒక సోషల్ మీడియా ప్రెస్ మీట్ పెట్టి కానీ లేదంటే టామ్ టామ్ చేసుకోవడం కానీ చేయలే.
అవును
కొందరు చిన్న కూరగాయలు 10 రూపాయలే 100 రూపాయలే వంచి డబ్బా కొడతారు, లక్షలలో వ్యూస్ వస్తాయి, కోట్లలో వ్యూస్ వస్తాయి.
అవును అవును అవును
కానీ వీళ్ళు కోట్ల రూపాయలు వందల కోట్ల ఆస్తులమ్మి ప్రజలకు సేవ చేసి కూడా చెప్పుకోలేకపోయారు. కాబట్టి నా వంతుగా మంచి వాళ్ళందరికీ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే ఓకే
రాష్ట్రంలో వాళ్ళు ఏ కులం అన్నా కానీ మంచి వాళ్ళే నా కులం. మొన్న కంది శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా ఆదిలాబాద్లో ఆయన రెడ్డి, ఆయన రోజు నిత్యాన్నదానం చేస్తాడు, రోజుకు వందల మందికి, అట్లా 4 ఏళ్ళ నుంచి చేస్తుండు.
ఓకే.
ఆయన రెడ్డి అయినా మంచి పని చేస్తుండు కాబట్టి సపోర్ట్ చేసినాం.
అన్న ఇంకో విషయం చూసుకుంటే 20,000 దొంగ ఓట్లను నవీన్ యాదవ్ సృష్టించాడు అనే వార్త మాత్రం వైరల్ అవుతుంది. నా కేటీఆర్ కూడా వాటన్నిటితో కలిసి ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరిగింది, ఎన్నికల కమిషన్ కూడా కలిశారు. దీనిపైన మీరు ఏమంటారు మరి?
అదే వాళ్ళు మొత్తం అబద్ధాలు చెప్పి గెలవాలని ఫిక్స్ అయ్యారండి. వాళ్ళు ఎంత అబద్ధాల కోరలో మీకు ఒక్కటి రెండు చెప్తాను. నవీన్ యాదవ్ వాళ్ళ బ్రదరు వెంకట్ యాదవ్ అని ఉంటాడు.
అవును
వాళ్ళ భార్య నట లెటర్ రాసింది, నవీన్ యాదవ్ అన్న చిత్రహింసలు పెట్టిండు, వెంకట్ యాదవ్ అన్న చిత్రహింసలు పెట్టిండు, వాళ్ళ కుటుంబ సభ్యులు చిత్రహింసలు పెట్టిరు, నవీన్ యాదవ్ టికెట్ ఇవ్వద్దని మీనాక్షి నటరాజన్కు లేఖ రాసినట్టు సోషల్ మీడియాలో పెట్టిరు.
అవును పెట్టారు.
ఏ భారత స్త్రీ అన్న, అసలు ప్రపంచంలో ఎక్కడ ఏ స్త్రీ అన్న ఒకవేళ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎవరైనా పార్టీ అధ్యక్షులకు రాస్తారా అండి?
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి మేబీ రాసి
ఏదున్నప్పుడు అండి, ఇప్పుడు లేడీస్ ఇప్పుడు మీకు ఏం కావాలి, ఒకటి రెండు ఉంటుంది. పెళ్ళైన తర్వాత ఇద్దరికి నచ్చితే కలిసి ఉంటారు, ఇద్దరిట్లలో ఒకరికి నచ్చకపోయినా ఇద్దరికి నచ్చకపోయినా విడిపోతారు.
అంతే.
అందుకనే కోర్టులు విడాకులు కూడా ఒకటి మనకు పెళ్లి చేసినప్పుడే విడాకులు అనేది ఒకటి చట్టంలో పెట్టిర్రండి.
అవును.
ఇది అప్రజాస్వామికం కాదు. చట్టంలో ఏం చెప్పారంటే మీరిద్దరికి కలిసి ఉంటే పెళ్లి చేసుకోండి, ఇద్దరికి నచ్చకపోతే కోర్టుకు వెళ్ళండి, విడాకులు తీసుకోండి అని చెప్పిర్రు.
నచ్చితే కలిసి ఉండాలి. అవును. విడాకులు. అవును.
ఇప్పుడు నేను కొడుతుండండి, నువ్వు ఇప్పుడు పోలీస్ స్టేషన్ కొడుతుండ కాదు, కొట్టకన్నా ముందే నీకు మంచిగా అనిపిస్తలేదు, నీ మాటకు రెస్పెక్ట్ లేదు అనుకుందాం కొద్దిసేపు, అమ్మా నాన్నలకు చెప్పి మరి నా పరిస్థితి ఇట్లుంది నేను కలిసి ఉండలేనని చెప్తే ఏముందండి, అటు నలుగురు ఇటు నలుగురు జీవితంలో ఎవ్వరు విడాకులు తీసుకోలేదా?
అవును.
రోజు కోర్టులు విడాకుల కోర్టు దగ్గర వందల మంది విడిపోతున్నారు. పెళ్ళైన తెల్లారే విడిపోయిన వాళ్ళు ఉన్నారు, నెలకు విడిపోయిన వాళ్ళు ఉన్నారు, 6 నెలలకు విడిపోయినారు.
అవును.
అనేది ఏంటంటే ఆమెకు నచ్చకపోతే విడాకులు తీసుకుంటుంది.
అంటే ఇప్పుడు ఇది ఈ వార్త వైరల్ అవుతుందా అంటే ఎలక్షన్స్ టైంలో?
ఎలక్షన్ టైంలో వీళ్ళు కేటీఆర్ రాపిచ్చి టైప్ చేసిండండి.
ఆహా. ఓకే.
నవీన్ యాదవ్ ఆయన వెంకట యాదవ్ వాళ్ళ వైఫ్కి నవీన్ యాదవ్ అన్న చిత్రహింసలు ఎందుకు పెడతాడండి?
అవును.
ఇది ఎక్కడన్నా ఉందా చోద్యం?
వదిన అవుతుంది కదా వరుసకి.
వదిన అవుతారు, మా వాళ్ళది వేరుంటుంది వీళ్ళది వేరుంటుంది. ఒక్కటండి, ఇప్పుడు ఫ్రెండ్షిప్ అయినా ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాం, మాట్లాడుతున్నాం, నేను ఏదైనా మీకు మిస్బిహేవ్ చేస్తే నా ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టేస్తారు, ఇక వీడితో నాకు ఎందుకు రాని వదిలేస్తారు, అయిపోతుంది.
అవును. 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 అంతే.
దానికి లెటర్ లాసుడు ఇవన్నీ ఎందుకు ఉంటాయిగా? ఇది ఎట్లా క్రియేట్ చేసిర్రో, ఇదెంత అబద్ధమో.
ఆహా.
వీళ్ళు 20,000 ఓట్లు ముద్రించారు అనేది నవీన్ యాదవ్ అన్న ముద్రించేది అబద్ధం అంటున్నా. ఈ లెటర్ పుట్టించినట్టు ఇవి పుట్టిస్తుర్రు.
అంటే అవ షీట్ మొత్తం వచ్చింది కదండి, అది అబద్ధం అంటారా?
అదే అన్ని అబద్ధాలండి. షీట్ ఏముందండి? ఇప్పుడు మీకు ఒక విషయం తెలుసా, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇట్లా చేతులు వేసుకున్నట్టు కూడా చూపించవచ్చు, ఏ వచ్చింది.
అవును, ఇప్పుడు యాప్ వచ్చింది కదా కొత్తది, ఏ వచ్చింది కాబట్టి అందులో క్రియేట్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు నేను నరేంద్ర మోడీ గారితో ఫోటో దిగినట్టు కూడా నరేంద్ర మోడీ గారు నా భుజం మీద చేతేసినట్టు ఫోటోలు రావా అంటే అది నిజమా?
అవును. వస్తాయి.
నాకు నేను మొన్న ఒక ఆయన చూపించిండు ఇట్లా ఫోటో, అన్న నేను మొన్న గుజరాత్ పోయినా నాకు నరేంద్ర మోడీ గారు నాతో ఫోటో దిగిండని ఆయన మన మోడీ గారు గుడిలో ఉన్నట్టు ఈయన కొంచెం డిస్టెన్స్లో ఉన్నట్టు ఫోటో చూపెట్టిండు.
అవును.
అన్న మొన్న కలిసిన అంటే ఎప్పుడు కలిసినా అన్న నేను అన్న షాక్.
అంటే ఇదంతా ఫేక్ అంటారా ఇప్పుడు ఓట్ చోరీ?
ఫేక్ అంటే ఎందుకంటే కేటీఆరే మొత్తం అబద్ధాల కోరు. నేరేళ్లలో దళితులకు థర్డ్ డిగ్రీ ఇప్పించిండండి, బీసీలకు ఇప్పించిండు, అనేక మంది ఫోన్లు ట్యాపింగ్ చేసిండు. క్రెడిబిలిటీ లేనోడు, క్యారెక్టర్ లేనోడు చెప్పింది మనము ఎట్లా తీసుకుంటామండి?
ఇంకో విషయం, రౌడీ షీట్ కూడా ఉంది నవీన్ యాదవ్ పైన, రౌడీ షీట్ కూడా ఉంది. అట్లాంటి వ్యక్తికి ఎందుకు ఓటేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. ఇంతకుముందు గతంలో రౌడీ షీట్ అని చెప్పేసి ఒకటి వస్తుంది మనకు వార్త, మరి దాని గురించి ఏమంటారు?
అవును, అదే చెప్తున్నా అండి. నవీన్ యాదవ్ ఒక ఆర్కిటెక్చర్, ఒక విద్యావంతుడు.
ఉమ్, ఉమ్,
రౌడీ అయితే వేల మంది ఆడవాళ్లకు, గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేస్తాడా?
ఉమ్, ఉమ్, ఉమ్,
రౌడీ అయితే వేల మంది చిన్న పిల్లలకు అన్నప్రసన్న చేస్తాడా?
ఉమ్,
మీరు అక్కడ చూసుకుంటే ఆయన సున్నితత్వం, మంచితనం, అంటే స్త్రీల పట్ల గౌరవం ఉంది, సమాజం పట్ల ప్రేమ ఉంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
రౌడీజం చేసి ఇది ఇట్లా చేస్తే రౌడీజం అంటారండి.
ఉమ్, ఉమ్.
దేశ చరిత్రలో ఎవడన్నా వేల మందికి శ్రీమంతం చేసిన ఒక్క నాయకుడి పేరు చెప్పండి.
అంటే మెయిన్గా చూసుకుంటే నవీన్ యాదవ్కి ఎంతసేపు సరే ఆయన పోటీ చేస్తుండు, చిన్న వయస్కులు, అంటే చిన్న వయసులోనే ఆయన ఎమ్మెల్యే కావాలనుకుంటున్నాడు.
కేటీఆర్
లాస్ట్ టైం కూడా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. క్యారెక్టర్ అసోసియేట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. దాని గురించి మీరు అంటే ఇక్కడున్న ప్రజలకి, ఈ ప్రాంత ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే ఒక బీసీ బిడ్డ పైన, ఒక యాదవ్ బిడ్డ పైన, బడుగు బలహీన వర్గాల బిడ్డ పైన, ఒక మంచి వ్యక్తి మీద దొరలు దాడి చేస్తున్నారు. కాబట్టి మీరే అందరు తిప్పికొట్టాలి. ఆయన సోషల్ మీడియాని ఎక్కువ వాడరు కాబట్టి సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక వారియర్ లాగా, ఒక సోషల్ మీడియా వారియర్ లాగా ఇప్పుడు ఎవరైతే శ్రీమంతాలు అంటే చేయించుకున్నారో, అంటే చేయబడ్డారో, మీ అన్న మీద ఇంత దాడి జరుగుతుంది సోషల్ మీడియా ద్వారా.
ఉమ్, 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 ఆ,
ఇంతకుముందు ఒక వాసు అని వచ్చిండు, ఆయన పూజారంట, ఎర్రగడ్డలు ఉంటాడు, వాళ్ళ కూతురు పేరు లావణ్య, వాళ్ళ కొడుకు పుట్టిండు అని ఆయన చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఒరిస్సా వాళ్ళ కూడా ఒక ఇద్దరికి పాపలు పుట్టిరన్న, దాదాపు 2000కు పైగా మందికి శ్రీమంతం చేసిండు.
నేను కూడా పెట్టినన్న వార్త అది నా ఛానల్లో పెట్టాను.
6 మీరు కూడా పెట్టారా? అంటే ఇంత మంచి వ్యక్తి మీద చేస్తే ఇది నవీన్ యాదవ్ను కించపరిచినట్టు కాదు, అంతమంది ఆడబిడ్డలను కూడా అవమానించినట్టే, వాళ్ళందరూ బాధపడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి కేటీఆర్కు మీరే శ్రీమంతం ఎవరికైతే అయిందో మీ అన్న చేసిండు, మీ అన్న మీద సోషల్ మీడియా ద్వారా కేటీఆర్ అనే ద్వారా దాడి చేస్తున్నాడు, మీరు మీ సెల్ ఫోన్ ద్వారా చెప్పండి అమ్మా, మా అన్న మంచోడు అని మీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెప్పండి.
ఇంకో విషయం ఏందన్నా, ఇప్పుడు సరే నవీన్ యాదవ్ పర్సనల్గా పక్కన పెడితే కనుక కాంగ్రెస్ గవర్నమెంట్ పైన సరే మీరు ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉంటారు, అన్ని చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ ప్రాంతంలో హైడ్రా అని తీసుకొచ్చిర్రు, నెక్స్ట్ 6 గ్యారంటీలు అని తీసుకొచ్చిర్రు. దీనిపైన ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి mahipal ఈయన నవీన్ యాదవ్ గెలుస్తాడా?
ఇప్పుడు ఇక్కడ ఒకటే అండి, ప్రతి ఒక్కరు ఇప్పుడు మీకు ఆపద కాలంలో బ్లడ్ ఇచ్చినండి, యాక్సిడెంట్ అయింది ఒకరికి, బ్లడ్ ఇచ్చిన అది ఎప్పటికి గుర్తుంటుంది కదా.
ఉమ్, అవును.
దానికి వేరే ప్రభుత్వాలు ఇవన్నీ ఎవ్వడు గుర్తుపెట్టుకోడు, నా ప్రాణం పోయేటప్పుడు కాపాడిండు.
ఉమ్, అవును.
అట్లా అనేక మందికి హార్ట్ ఆపరేషన్లు చేసిర్రు, చేపించారు.
ఉమ్, ఉమ్హు,
అనేక మందికి లివర్ ప్రాబ్లం ఉంటే చేపించారు, కిడ్నీ ప్రాబ్లం ఉంటే చేపించారు, గర్భసంచి ప్రాబ్లం ఉంటే చేపించారు, చిన్నపిల్లల ఆరోగ్యం బాగాలేకపోతే చేపించారు, పారాలసిస్ వచ్చిన వాళ్ళకి చేపించారు.
ఉమ్, ఉమ్,
ఇట్లా అనేక షుగర్ ఉన్న వాళ్ళకు, బీపీ ఉన్న వాళ్ళకు, అనేక మందికి వీళ్ళు ఆదుకున్నారు, ప్రాణాలు కాపాడారు కొన్ని వేల మంది. వాళ్ళు ఇవన్నీ ఆలోచిస్తారు ఎవడన్నా మంచి చేసినప్పుడు
ఓకే. ఉమ్, ఉమ్. అంతే. అంటే మీరేమంటారు, ఆయన పర్సనల్గా కనుక తీసుకొని గెలిపిస్తారు అంటున్నారు.
పర్సనల్గానే ఒకటేస్తారు. అని ఎప్పుడు శ్రీమంతం చేసిండండి ఒక 2000 మందికి, ఒక అన్నలాగా వాళ్ళు ఆనందంతో చేసిర్రు.
పర్సనల్గా. అవును. అవును. ఉమ్,
వాళ్ళు ఏమన్నా ఆలోచిస్తారా? మా అన్నకు సొంత అన్నను ఫీల్ అవుతారు. మరి
ఉమ్, ఉమ్.
ఓకే, అంటే మీరు సపోర్ట్ చేయాలని ఎట్లా అనిపించింది? గెలిచిన తర్వాత మీ రియాక్షన్ ఎట్లుంటుంది?
మంచోళ్ళు గెలవాలి. రేపు భవిష్యత్తులో 119 నియోజకవర్గంలో మంచోళ్ళతో చట్టసభ ఉండాలి, మంచి మంచి చట్టాలు రావాలి, అందరూ మంచిగా ఉండాలి అనేది నా కోరిక.
గెలవాలి. అంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు లేరు, చనిపోయారు కాబట్టి ఈ బై ఎలక్షన్స్ వచ్చినాయి.
అవును,
సో వారి భార్య గెలిస్తే మరి మంచిగా చేయదంటారా ఈ కాన్స్టిట్యున్సీ?
అదే ఆమె ఎక్కడ ఇప్పుడు ఆమె ఎంతమందికి శ్రీమంతం చేయించిందో మీరు చెప్పండి. డేటా నేను అనేది ప్రీవియస్ డేటా వెళ్తే 40 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్న కుటుంబం ఇది. నవీన్ యాదవ్ గారు కూడా 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు.
ఓకే.
దాదాపు కొన్ని వేల మందికి శ్రీమంతం చేసిండు. సునీతమ్మ గారు ఎంతమందికి చేసిర్రు కంపేర్ చేయండి. ఈయన వేల మందికి కోచింగ్ ఇప్పించిండు, డిఎస్సి పోలీస్ కోచింగ్, అట్లా వేల మందికి జాబులు వచ్చినాయి.
ఓకే.
సునీతమ్మ గారు ఎంతమందికి చేసిర్రు?
అంటే వాళ్ళ హస్బెండ్ ఉన్నప్పుడు ఏం చేయలేదంటారా ఇక్కడ మంచి కార్యక్రమాలు గోపీనాథ్ గారు ఉన్నప్పుడు?
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నా.
ఆహా, ఓకే.
మీరు చూడండి, గోపీనాథ్ గారైనా ఎంతమందికి శ్రీమంతాలు చేయించిండు, గోపీనాథ్ గారైనా ఎంత పర్సనల్గా నేను అది ప్రభుత్వం నుంచి ఎవరన్నా ఏ ప్రభుత్వం వచ్చినా పలానా ఒక ముసలమ్మకి 2000 పెన్షన్ వస్తే నేను ఇచ్చినట్ట?
ఓకే, ఎవరైనా చేయిస్తారు. అవును, అంతే కదా, పర్సనల్గా.
నేను అనేది ప్రభుత్వాలకు సంబంధం లేకుండా పర్సనల్గా వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు అమ్మి చేసిర్రేమో మీరు కంపేర్ చేయండి.
ఓకే
ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళకే అంటున్నాం కదా.
ఓకే. అంటే ఓవరాల్గా చెప్పండి అన్న, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి? మరి అక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరు ఎమ్మెల్యేలతో సహా అందరూ వచ్చి ఇక్కడ ప్రచారం అయితే చేస్తున్నారు. మరి మీ పార్టీ నుంచి ఎవరెవరిని తీసుకొస్తారు, ఎవరెవరితో ప్రచారం చేయిస్తారు? కాంగ్రెస్ పార్టీ నుంచి మీలాంటి వాళ్ళు ఇంకెంతమంది వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు కాంగ్రెస్తో నాకు సంబంధం లేదండి, స్వచ్ఛందంగా వస్తున్నారు.
సంబంధం లేదు. అదే మీలాంటి వాళ్ళు స్వచ్ఛందంగా.
ఇప్పుడు ఇంతకుముందు కళాకారులు పాట పాడారు, వరంగల్ నుంచి వచ్చిర్రు వాళ్ళు. మేము మాదిగా అన్న, మేము కళాకారులం, మేము ఎర్రగడ్డకు వచ్చినప్పుడు నిమ్స్కి వచ్చినప్పుడు వీళ్ళ ఇంట్లోనే తినేది, వీళ్ళే బస్ ఛార్జీలు ఇచ్చేది, హాస్పిటల్ చూసేది అంటారు.
అదే.
భువనగిరి నుంచి వచ్చారు, సూర్యాపేట నుంచి వస్తారు, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్. ఇప్పుడు మాకు పార్టీలతో సంబంధం లేదు.
ఓకే, సంబంధం లేదు, కాదు.
ఇప్పుడు ఆ పాట పాడిన వాళ్ళు కాంగ్రెస్ కాదు, కానీ వ్యక్తిగతంగా మేము బెనిఫిట్ పొందినాం అంటున్నారు.
అవును.
మరి మంచోళ్ళు మంచోళ్ళకి సపోర్ట్ చేయకపోతే ఇంకెవరికి చేస్తారండి?
అంతే.
అందుకని రేపు భవిష్యత్తులో అన్ని పార్టీలు కూడా మంచోళ్ళకి టికెట్ ఇవ్వండి.
ఓకే, ఆ రకంగా అంటారు. ఓకే అండి, చూసారు కదా, mahipal అన్న అంటే అందరికీ తెలుసు. ఓయూలో ఏదున్నా ఎక్కడన్నా ఏదన్నా ఇష్యూ అయినా కూడా వెళ్ళి ప్రశ్నించే గలం ఆయనది. సో ఈ రోజు ఇక్కడ చూసి నేనే షాక్ అయ్యాను, ఎందుకంటే కాంగ్రెస్ దగ్గర ఉన్నాడేంది అని షాక్ అయ్యాను. సో ఆయన చెప్పేది ఏంటంటే మంచి మనుషులకు ఎప్పుడైనా మనం సపోర్ట్ చేయాలి అంటున్నారు. పార్టీలలో అందరూ ఉంటారు కానీ అందరికీ మనం పోయి సపోర్ట్ చేయం కదా. ఈయన చాలా మందికి హెల్ప్ చేసే హెల్పింగ్ నేచర్ ఉంటుంది. రేపు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా అంతకంటే ఎక్కువ పదింత హెల్పింగ్ చేస్తారు కాబట్టి ఇట్లాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలి, అందుకే సపోర్ట్ చేయడానికి వచ్చానని కూడా చెప్తున్నారు. Thank you so much అన్న, నమస్తే.
Thank you అండి, thank you so much.